సరే, ఈరోజు మనం ఒక అద్భుతమైన తెలుగు కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే కొత్తబాట. డాక్టర్ పాకాల యశోదారెడ్డిగారు రాశారు. ఈ కథలో ఏముందంటే, ఒక సమాజం మారుతున్నప్పుడు ఆ మార్పును చూసే రెండు భిన్నమైన చూపులు ఎలా ఉంటాయనేది మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. పదండి, ఇక ఆ కథలోకి వెళ్ళిపోదాం.
కాదక్కా, మనూరికో కొత్త బాటేసినాం. చూసారుగా, కథ మొదలయ్యేదే ఈ ఒక్క మాటతో. ఊరికి తిరిగి వెళ్తున్న ఓ తమ్ముడు వాళ్ళ అక్కతో చాలా సంతోషంగా అంటాడీ మాట. అసలు ఈ ఒక్క వాక్యం చాలు, కథలో రాబోయే పెద్ద మార్పేంటో, ఆ మార్పు చుట్టూ ఎలాంటి సంఘర్షణ నడుస్తోందో మనకొక ఐడియా వచ్చేస్తుంది.
సో ఇది వైరుధ్యాల ప్రయాణం. ఇద్దరు తోబుటువులు, రెండు ప్రపంచాలు. ఇక్కడే మనకు కథలోని మెయిన్ క్యారెక్టర్స్ పరిచయమవుతారన్నమాట. ఒక అక్క, ఒక తమ్ముడు. వాళ్ళిద్దరూ ఊరికి కొత్తగా వేసిన రోడ్డును చూస్తారు. కాని ఇద్దరి స్పందన పూర్తి భిన్నంగా ఉంటుంది. ఆ స్పందనే అసలు మ్యాటర్. ఈ కథలో పాత, కొత్త తరాల మధ్య, అంటే రెండు వేర్వేరు ఆలోచనా విధానాల మధ్య ఉన్న తేడా ఏమిటో మనకు స్పష్టంగా చూపిస్తుంది.
ఒకసారి వీళ్ళిద్దరి ఆలోచనల మధ్య తేడా చూద్దాం. అక్క ఏమో పూర్తిగా పాత జ్ఞాపకాల్లో ఉంటుంది. ఆ పాత ప్రకృతి బాట, గతం పట్ల ఒక రకమైన వ్యామోహం. ఆమెకు ఆ దారితో ఉన్నది ఒక ఎమోషనల్ కనెక్షన్ అన్నమాట. ఇక తమ్ముడు విషయానికొస్తే అతను పూర్తి ప్రాక్టికల్, కొత్త మార్పుల గురించి ఆలోచిస్తాడు. ఈ మనుషులు వేసిన కొత్త రోడ్డును భవిష్యత్తుకు, అభివృద్ధికి ఒక మార్గంగా చూస్తాడు. అంటే చూడండి, ఒకరికి గతం ఒక తీపి జ్ఞాపకం, ఇంకొకరికి భవిష్యత్తు ఒక గొప్ప అవకాశం.
అప్పుడు మన ముందు ఒక ప్రశ్న నిలుస్తుంది. ఈ ప్రయాణంలో చివరికి గెలిచేది ఏది? పాతదా లేక కొత్తదా? అంటే ఒకవైపు పాత సంప్రదాయాలు, జ్ఞాపకాలు, మరోవైపు కొత్త మార్పులు, అభివృద్ధి. ఈ రెండింటి మధ్య జరిగే ఈ సంఘర్షణలో ఏది నిలబడుతుంది? ఏది గెలుస్తుంది? సరే, ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ కథలో మనం కూడా ముందుకు వెళ్దాం.
గడిచిన కాలపు జ్ఞాపకాలు, అక్క వ్యామోహ దృశ్యం. ఓకే, ముందు మనం అక్క పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్దాం. ఆమె జ్ఞాపకాల్లో ఆ పాత దారిలో ప్రయాణం అసలు ఎలా ఉండేదో ఒకసారి చూద్దాం.
ఆమె జ్ఞాపకాల్లోకి వెళ్తే అంతా మిలమిల్లాడే చెరువులు, దట్టమైన చింతతోపులు, కోయిలపాటలతో నిండిన పచ్చని ప్రకృతి. అబ్బా, వింటుంటేనే ఎంత అందంగా సజీవంగా ఉందో కదా ఆ ప్రపంచం. యశోదారెడ్డిగారు వాడిన భాష మనల్ని నిజంగా అక్కడికే తీసుకెళ్తుంది. ఆ చెరువులు, ఆ చింతతోపులు, ఆ కోయిలపాటలు, ఆ పచ్చదనం అంతా ఆమె మనస్సులో ఇప్పటికీ అలాగే పచ్చగా ఉన్నాయన్నమాట.
అంతేకాదు, తరతరాల అడుగులకు, వరదలకు, ఋతువులకు సాక్షిగా నిలిచిన ఆ బురదదారిని, ఆ కష్టమైన బాటను కూడా ఆమె గుర్తుచేసుకుంటోంది. విచిత్రమేంటంటే ఆమెకు ఆ దారిలోని కష్టాలు కూడా ఒక తీపి గుర్తు. ఎందుకని? ఎందుకంటే అది కేవలం ఒక మట్టి రోడ్డు కాదు. అది వాళ్ల తరతరాల చరిత్రకు, వాళ్ల కష్టసుఖాలకు, వాళ్ల జీవితాలకు ఒక సాక్షి. అందుకే దానిమీద ఆమెకంత ప్రేమ, అంత మమకారం.
నవశకపు సంకేతాలు, తమ్ముడి ప్రగతి పథం. సరే, ఇప్పుడు నాణేనికి రెండో వైపు చూద్దాం. మన దృష్టిని తమ్ముడి వైపు మారుద్దాం. అతను అక్కలాగా అయ్యో గతాన్ని కోల్పోతున్నామే అని బాధపడట్లేదు. దానికి బదులుగా అతను కొత్తగా వస్తున్న అభివృద్ధిని, అవకాశాలను చూస్తున్నాడు.
అతనేమంటాడంటే, ఈ కొత్త నున్నటి రోడ్డు ప్రకృతి మీద మనం సాధించిన విజయమని, ఇది మనకొక మంచి కనెక్టెడ్ భవిష్యత్తుకు దారి చూపిస్తుందని చెప్తాడు. చూశారా, అక్క ఆలోచనలకు ఇది పూర్తిగా భిన్నం. తమ్ముడు ఈ మార్పును చాలా ప్రాక్టికల్గా చూస్తున్నాడు. అతని దృష్టిలో ఈ కొత్త రోడ్డు గతాన్ని పాడుచేయడానికి రాలేదు, ఒక మంచి భవిష్యత్తును కట్టడానికే వచ్చింది.
రూపుమారిన పల్లె. ఇది కేవలం రహదారి మాత్రమే కాదు. ఇక వాళ్ళు నెమ్మదిగా ఊరికి దగ్గరయ్యే కొద్దీ మార్పులు ఇంకా స్పష్టంగా, ఇంకా లోతుగా కనిపించడం మొదలవుతాయి. అప్పుడు మనకర్థమవుతుంది, అరే, ఇది కేవలం రోడ్డుకు వచ్చిన మార్పు కాదు, మొత్తం ఊరి బతుకు చిత్రంలోనే ఒక పెద్ద మార్పొచ్చిందని.
ఇవి చూడండి, పాత పద్ధతులన్నీ ఎలా కనుమరుగయ్యాయో. ఒకప్పుడు చెట్టు కింద ఉండే రచ్చబండ ఇప్పుడు లేదు. ఊరిని దోచుకు తినేవాళ్లకు ఇప్పుడు అధికారం లేదు. మూఢనమ్మకాలు, పాత భయాలు పోతున్నాయి. ఇప్పుడు ఊర్ని ఊరి ప్రజలే పంచాయతీ ద్వారా పాలించుకుంటున్నారు. దొంగతనాలు, గొడవలు కూడా బాగా తగ్గిపోయాయి. తమ్ముడివన్నీ ఒక్కొక్కటిగా వివరిస్తుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. కొత్తబాట అంటే కేవలం రాళ్లు తారుతో వేసిన రోడ్డు కానే కాదు. అది ఒక కొత్త ఆలోచనకు, స్వేచ్ఛకు, స్వీయ పాలనకు వేసిన బాటన్నమాట. పాత పెత్తనమంతా పోయి అధికారం ప్రజల చేతుల్లోకొచ్చింది.
ఇక ఇది చూడండి, కథలోనే ఇదొక అద్భుతమైన మార్పు. ఒకప్పుడు పల్లకీలు మోసేవాళ్లు ఉండే సత్రం ఇప్పుడు అందరికోసం నడిచే ఒక రాత్రిబడిగా మారిపోయింది. అంటే ఒకప్పుడు కొందరి సేవకే పరిమితమైన ఒక చోటు ఇప్పుడు అందరికీ చదువు చెప్పే బడిగా మారింది. పాత కట్టుబాట్ల నుండి కొత్త అవకాశాల వైపు సమాజం ఎలా అడుగులు వేసిందో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఉంటుందా? అసలైన అభివృద్ధి విద్యతోనే మొదలవుతుంది అనడానికి ఇదే కదా అసలైన నిదర్శనం.
బాట వెనుక పరమార్థం, మార్పుకు సంకేతం. సరే, ఇక ముగింపుకు వచ్చే ముందు ఈ కొత్తబాట అనే పేరు వెనుకున్న అసలైన లోతైన అర్థమేంటో ఒక్కసారి చూద్దాం.
సో కొత్త బాటకు రెండర్థాలున్నాయి. ఒకటి మన కంటికి కనిపించేది, అంటే ఊరిని బయటి ప్రపంచంతో కలపడానికి వేసిన ఆ కొత్త రోడ్డు. ఇక రెండోది కంటికి కనిపించనిదు, అదేంటంటే సమాజంలో వస్తున్న మార్పు, అభివృద్ధి, ఉజ్వల భవిష్యత్తు.
చూసారా, ఒక చిన్న రోడ్డు ఎంత పెద్ద సామాజిక మార్పుకు, ఒక గొప్ప ఆలోచనకు ప్రతీకగా నిలబడగలదో ఈ కథ మనకు అద్భుతంగా చూపిస్తుంది. నలుగురు నడిచిందే బాట. కథ ముగింపులో వచ్చే ఈ మాట చాలా పవర్ఫుల్. నలుగురు నడిచిందే బాట అంటే అర్థమేంటి? మార్పు అనేది అందరికోసం జరగాలి, అందరూ కలిసి ఆ మార్పులో నడవాలి అనే ఒక గొప్ప ఆలోచనను ఇది మనకు చెప్తుంది. అభివృద్ధి అనేది కేవలం ఒకరిద్దరికోసం కాదు, అందరికోసమని బలంగా గుర్తుచేస్తుంది.
చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒక కొత్త బాట వేస్తున్నప్పుడు ఏ పాత ప్రపంచాలు వెనుకబడిపోతున్నాయి? మరి ఆ కొత్త దారి మనల్ని నిజంగా ఎక్కడికి తీసుకువెళ్తోంది? నిజమే కదా, మన జీవితాల్లో, మన చుట్టూ ఉన్న సమాజంలో అసలు అభివృద్ధి అంటే ఏంటి? కొత్త దారులు వేసుకునే ఈ ప్రాసెస్లో మనం వేటిని వదిలేస్తున్నాం, వేటిని పొందుతున్నాం? దీని గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరముంది.